హలో అండి, welcome back to our channel. ఎప్పుడులానే ఈరోజు కూడా మరొక హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీ ముందుకు తీసుకొచ్చేసాను. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్ రెసిపీ వచ్చి పాలకూర పూరీలు. సో ఈ పాలక్ పూరీలు చేసుకోవడం చాలా చాలా ఈజీ అండి. చాలా తక్కువ టైంలోనే చాలా రుచిగా ఈ పాలక్ పూరీల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఎప్పుడు ఈ రెసిపీని ట్రై చేయకపోతే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీ ఇంట్లో కూడా ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ప్రిపేర్ చేసుకోండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే ఈ పాలక పూరీలకి ఫేవరెట్ అయిపోవలసిందే, అంత బాగుంటాయండి. మామూలుగా చాలామంది ఆకుకూరలు అంటే పెద్దగా ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళకి ఇలాంటి పాలక పూరీలు చేసి పెట్టామంటే మళ్ళీ మళ్ళీ కావాలని అడిగి మరీ తింటారు, అంత బాగుంటాయి. సో ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start video. ముందుగా ఈ పాలకూర పూరీలు చేయడం కోసం ఇలాగా ఒక కట్ట పాలకూరని శుభ్రంగా కడిగి స్ట్రైనర్లో వేసుకుని వాటర్ మొత్తం ఇంకిపోయే విధంగా పక్కన పెట్టేసుకున్నాను. సో ఇలా పక్కన పెట్టుకున్న పాలకూరని ఎలా కుక్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్తో కొద్దిగా వాటర్ని పెట్టుకోవాలి. వాటర్ కాస్తంత హీట్ అయ్యేలోపే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపుని వేసుకోండి. అలాగే కొద్దిగా సాల్ట్ని వేసుకుని వాటర్ని మరిగించాలి. వాటర్ మరీ ఓవర్ హీట్ అవ్వాల్సిన అవసరం లేదండి, బాగా మరగాల్సిన అవసరం అయితే లేదు. కొద్దిగా ఇలా హీట్ అయితే సరిపోతుంది. ఇలా హీట్ అయిన వాటర్లో మనం ముందుగా కడిగిన పాలకూరని వేసుకోవాలి. సో ఇలా పాలకూరని వేసుకుని ఇలాగా వాటర్లో బాగా డిప్ చేసుకుంటూ ఒకసారి బాగా కలుపుకోవాలి. కాసేపటికి ఇది మొత్తం కూడా కాస్తంత దగ్గర పడుతుంది. అలా అని మరీ ఎక్కువసేపు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించాల్సిన అవసరం లేదండి. సో ఇందులో ఉన్న కెమికల్ లాంటిది బయటికి పోతే సరిపోతుంది. అంటే పాలకూరకి చాలా కెమికల్స్ అవి మందులు అవి వేస్తూ పెంచుతూ ఉంటారు కాబట్టి ఆకుకూరల్ని, ఈ ఆకుకూరల్లో ఉన్న చెడు అనేది బయటికి వెళ్ళిపోతే సరిపోతుంది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ ఆకుకూర మొత్తాన్ని కూడా ఒక స్ట్రైనర్లోకి తీసుకుని స్ట్రైన్ చేసేసుకోవాలి. సో ఇలా స్ట్రైన్ చేసుకున్న ఆకుకూరని ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి వేసుకోవాలి. ఆకుకూర వేడిగా ఉన్నప్పుడు కాకుండా కాస్తంత చల్లారిన తర్వాత వేసుకోండి. నేనైతే ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకున్నాను. ఒక 5 నిమిషాలైనా సరిపోతుంది, చల్లారిపోతుంది. ఇలా మిక్సీ జార్లో వేసుకుని ఒక 2 ఎండుమిరపకాయలని మజ్జిగ విరిచి వేసుకున్నాను. అలాగే 2 ఇంచుల అల్లం ముక్కను వేసుకోవాలి. ఒక 3 వెల్లుల్లి రేకులను కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీరను వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఒక్క పావు టీ స్పూన్ సోంపు వేయడం వల్ల పూరీలు ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకుని కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకుని దీన్ని వీలైనంత మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. సో నేనైతే ఒకసారి గ్రైండ్ చేసి తీసుకొస్తాను.
చూస్తున్నారు కదా, ఇలాగా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. కొద్దిగా వాటర్ వేసుకుంటే మొత్తం గ్రైండ్ అయిపోతుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుని ఇలాగా ఒక వెడల్పుగా ఉన్న ఒక ప్లేట్ని తీసుకోండి. పిండి కలుపుకోవడానికి బాగుంటుంది. ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు సూజీ రవ్వని వేసుకోవాలి. మనం నార్మల్గా ఉప్మా చేసుకుంటాం కదా, ఉప్మా రవ్వ, ఆ రవ్వని వేసుకోవాలి. అంటే మనం తీసుకున్న పిండిలో సగానికి రవ్వని వేసుకోండి, సరిపోతుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ శనగపిండిని వేసుకుని దీన్ని మొత్తాన్ని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని వేసుకోవాలి. ఇలా పేస్ట్ మొత్తాన్ని కూడా వేసుకుని పూరీలు మరింత సాఫ్ట్గా మరింత టేస్టీగా ఉండడం కోసం ఇందులోకి ఒక 2 టీ స్పూన్ల నెయ్యిని వేసుకుంటున్నాను. నెయ్యి పూర్తిగా ఆప్షనల్ అండి. నెయ్యి ప్లేస్లో కావాలి అనుకుంటే ఆయిల్ని కూడా వేసుకోవచ్చు. సో నేనైతే నెయ్యిని వేసుకున్నానండి. పూరీలు చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. సో ఇలా వేసుకున్న తర్వాత దీన్ని మొత్తాన్ని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనకి ఇందులో వాటర్ అనేది ఇది బాగా కలిపిన తర్వాత మాత్రమే యాడ్ చేసుకోవాలండి. ఫస్ట్ వాటర్ వేసేసుకున్నామంటే పిండి లూజ్ అయిపోతుంది. అలా కాకుండా ఒకసారి ఈ పేస్ట్ మొత్తం కూడా పిండిలో బాగా కలిసే విధంగా గట్టిగా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోవాలి. చాలా వరకు పిండి అయితే బాగా దగ్గర పడుతుందండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మనం కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని మిక్స్ చేసుకోవాలి. సో ఇందులో తేమ అనేది ఎక్కువ ఉన్నా సరే కాస్తంత మనం ఇందులో ఉప్మా రవ్వని యాడ్ చేసుకున్నాం కాబట్టి త్వరగా తేమ అనేది తీసుకుంటుంది. రవ్వలో వాటర్ ఎక్కువ పడుతుంది కాబట్టి. కాబట్టి మనం ఇలా చూసుకుని కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని సాఫ్ట్గా పూరీలు ప్రిపేర్ చేసుకోవడానికి ఎలా అయితే మిక్స్ చేసుకుంటామో అలా కలుపుకోవాలి. సో ఇలా కలుపుకున్న తర్వాత పిండి అయితే చాలా సాఫ్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు పైన కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ ఇలా అప్లై చేసుకుంటే పిండి డ్రై అయిపోకుండా సాఫ్ట్గా ఉంటుంది. అలాగే చాలా తొందరగా కూడా నానిపోతుంది. పూరీలు పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఇలా కలిపిన పిండికి చక్కగా పైన మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. అంతకంటే ఎక్కువ అవసరం లేదు. 10 నిమిషాల తర్వాత నేను పూరీలు ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి. సో ఈ పిండిని అయితే రెడీ చేసుకున్నాం కదా, దీనిని మరొకసారి ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల పూరీలు చక్కగా పొంగుతాయి అన్నమాట. మనం కేవలం ఈ ఆకుకూరతో చేసిన పూరీలనే కాదండి, ఎలాంటి పూరీ పిండి అయినా కలుపుకున్నప్పుడు ఒకసారి బాగా దానిని మళ్ళీ కలపాలి. అలా ప్రెస్ చేస్తూ కలపడం వల్ల పూరీలు చక్కగా పొంగుతాయి, ఆయిల్ని కూడా తక్కువగా పీల్చుకుంటాయి. సో వీటిని ఇలా చిన్న చిన్న ఉండలాగా తీసుకోవాలి. వీటిని రౌండ్ షేప్లో చేసేసుకుని చక్కగా మనకి నచ్చిన సైజులో పూరీల్ని ఒత్తుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇలా పూరీలు ప్రిపేర్ చేయడం కోసం కొద్దిగా పిండిని వేసుకుని ఇలాగా మనకి నచ్చిన సైజులో పూరీలను ఒత్తుకోవాలి. ఇవి మరీ మందంగా ఒత్తుకోకండి. పూరీలు మనం ఎప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే ఒత్తుకోవాలి. సో ఇలా ఒత్తుకున్న తర్వాత వీటిని మనం చక్కగా ఒక ప్లేట్లోకి తీసేసుకుని అలాగే 4-5 పూరీల వరకు చేసేసుకుంటే మనం వేయించుకోవడానికి చాలా తొందరగా అయిపోతుంది.
నేనైతే ఒక 10-12 పూరీల వరకు ప్లేట్లోకి తీసుకున్నానండి చేసేసుకుని. ఇవి ఒకదానికొకటి అతుక్కుపోవడం ఆ ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. సో అలా ఒక 10-12 పూరీల వరకు ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. వేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని హీట్ చేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక బాగా హీట్ అయినప్పుడు మాత్రమే ఇలా పూరీలను వేసుకోండి. బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని పూరీలు వేయించుకోవడం స్టార్ట్ చేస్తే అన్నీ కూడా చక్కగా పొంగుతాయి. అలాగే పూరీలు వేయించుకునేటప్పుడు ఇలాగా ప్రెస్ చేస్తూ పక్కన ఉన్న ఆయిల్ని పూరీల మీదకి వేస్తూ చక్కగా వేయించుకోవాలి. అలా వేస్తూ ఉంటే పూరీలు పర్ఫెక్ట్గా వేగిపోతాయి, అలాగే బాగా పొంగుతాయి కూడా. సో చూస్తున్నారు కదా ఎంత తొందరగా చక్కగా పొంగిందో. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. సో మరొక పూరీని కూడా ఇలాగే వీడియోలో చూపించే విధంగా చేయండి. ఇలా ప్రెస్ చేస్తూ పైన కొద్దిగా ఆయిల్ని వేసుకుంటే పర్ఫెక్ట్గా వేగిపోవడమే కాకుండా చక్కగా పొంగి మంచి రుచిలో ఉంటాయి. చాలా తక్కువ ఆయిల్ని కూడా పీల్చుకుంటాయి. సో అలానే మిగిలిన వాటన్నింటిని కూడా వేసేసుకుని అన్నింటిని కూడా వేయించుకుని ప్లేట్లోకి తీసేసుకున్నాను. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, చాలా తొందరగా క్విక్గా ఫాస్ట్గా అయిపోవాలి అన్నప్పుడు ఆకుకూరలతో చాలా మంచి వెరైటీ చేయాలన్నప్పుడు ఇలాంటి ఆకుకూర పూరీల్ని ప్రిపేర్ చేసుకోండి. ఈ పాలక్ పూరీలు చాలా చాలా సింపుల్, అలాగే చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారు కాబట్టి డెఫినెట్గా మీకు వీడియో నచ్చే ఉంటుంది. అయితే ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుని రేపు ప్రతిరోజు నేను పంపే వీడియోస్ అన్నీ కూడా చూస్తూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇవాళ మన వీడియో. రేపు కూడా మరో సింపుల్ అండ్ సూపర్ టేస్టీ రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు thanks for watching.